ఏం పెద్దమ్మ, బాగున్నారా? బాగున్నారా? మేమా? మాది ఈ ఊరే. ఏం లే పెద్దమ్మ, వినాయక చవితి చందా పెద్దమ్మ, అట్లా ఓ 1000 రూపాయలు, అట్లా ఓ 1000 రూపాయలు.
మేము ఎక్కడో సాగుతుంటే మేము పోతున్నాం.
ఆ?
మేము ఎక్కడో తిరుగుతాం.
ఏం లేదు, ఒక 500 పెద్దమ్మ అట్లా. మళ్ళీ ఎంత రాసుకోవాలి పెద్దమ్మ?
ఎంత లేదు, నాతో రూపాయి కూడా లేదు. ఎంత లేదు, నాతో రూపాయి కూడా లేదు. ఎట్లా ఇద్దరు బిడ్డల దగ్గరికి పోయి వస్తాం మేము.
లేకపోతే గిన సామికి ఇవన్నీ ఫ్రూట్స్ తెచ్చుకుంటాము. సామికి అదే
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఫ్రూట్స్ తెచ్చుకుంటాము. యాపిల్ కాయలు అట్లా తెచ్చుకుంటాము. ఒక 1000 రూపాయలు, 1000 రూపాయలు.
నాకు ఛార్జీ తగ్గట్టుగా నా బిడ్డలు అల్లుళ్ళు
అట్లా కాదు పెద్దమ్మ, ఎంతో కొంత చందా, దేవుని చందా.
పోదమా? నడిచిపోదమా అట్లా అని చెప్పు. నడిచిపోదమా? నడిచిపోదమా అట్లా అని చెప్పు.
సామి గణపకి, గణపకి.
గణప మాకు
వానలు బాగా రాలని కాదు, వానలు బాగా రాలని పూజ చేపిస్తాం బాగా.
మేము వాన కాదు, బుధవారము గణపతి, మంజునాథ స్వామి సోమవారము.
సోమవారము.
సోమవారమే ఈశుని గుడి, సాయిబాబా గుడి, మంగళవారం మారమ్మ గుడి, పెద్దమ్మ గుడి, అన్ని గుళ్ళు ఉన్నాయి.
అన్ని అందుకనే.
అన్ని గుళ్ళకి భజన పోతాం, గుళ్ళకి భజన పోతాం.